Hero Prabhas అంటే ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన ఫ్యాన్సే. అంతేకాదు, ఈశ్వర్ సినిమాతో తెలుగు సినిమాకు పరిచయం అయ్యి బాహుబలి సినిమాతో తెలుగు స్థాయిని పెంచారు ప్రభాస్ గారు. ప్రభాస్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. అయితే ప్రభాస్ గారి ఇంట్లో పనిచేసే పని మనుషులకి ఎంత జీతం ఇస్తారు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అలాగే ప్రభాస్ గారు వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనుషులు ఎలా చూస్తారు ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. హీరో ప్రభాస్ గారు వాళ్ళ ఇంట్లో పనిచేసే ప్రతి ఒక్కరిని కూడా పని వాళ్ళలాగా కాకుండా వాళ్ళ సొంత మనుషుల్లాగా చూసుకుంటారంట. వాళ్ళ పని మనుషుల ఇంట్లో ఏదైనా కష్టం కానీ ఏదైనా అనిపిస్తే ఖచ్చితంగా సహాయం చేస్తారంట. అంతేకాదు, పనిచేసే వాళ్ళ ఇళ్ళల్లో ఏదైనా కొడుకు పెళ్ళి కానీ కూతురు పెళ్ళి కానీ ఏమైనా ఉంటే వాళ్ళకి ఆర్థికంగా సహాయం కూడా చేస్తారంట. అంతేకాదు, పని మనుషుల జీతం కూడా వాళ్ళకి తగ్గట్లుగా యాభై వేల వరకు ఉంటుందంట. ఇంట్లో పనిచేసే ప్రతి ఒక్కరిని కూడా చాలా బాగా చూసుకుంటారంట ప్రభాస్ గారు. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.